శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగం పదకొండవ అధ్యాయము నుండి ఈవేళ మనం ఇరవైవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. ద్యావా పృథివ్యోరిదమంతరం హి వ్యాప్తం త్వయైకేన దిశచ్చ సర్వా దృష్ట్వాద్భుతం రూపముగ్రం తవేదం లోకత్రయం ప్రవ్యదితం మహాత్మన్. అర్జునుల వారు ఈ విధంగా తనలో ఉన్నటువంటి ఆనంద ద్రవ్యములను, ఆనందాశ్రువులను కారుస్తూ భగవంతుని ముందు మోకరిల్లి ఈ విధంగా శ్రీకృష్ణుణ్ణి తనలో చూస్తున్నటువంటి విశ్వరూపములను వర్ణిస్తూ ఈ విధంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహాత్మా కృష్ణ, భూమి ఆకాశముల యొక్క ఈ మధ్య ప్రదేశమంతయును దిక్కులన్నీయును నీ యొక్కని చేతనే వ్యాపింపబడి ఉన్నది కదా కృష్ణ. మరియు భయంకరమైనదియు ఆశ్చర్యకరమైనదియు నగు నీ ఈ రూపమును చూచి ముల్లోకములను మిగుల భీతి బొంది ఉన్నవి అని చెబుతూ ఉన్నాడు అర్జునుడు. శ్రీకృష్ణ పరమాత్మ రూపమును చూసినప్పుడు అర్జునుల వారికి ఎందుకు భీతి కలిగినది? తనకు కలిగినటువంటి భయాన్ని అందరికీ కూడా కలిగి ఉంటుంది అని భావిస్తూ ఉన్నాడు. ఎందుచేత అంటే ఈ యొక్క బాహ్య రూపములో ఎక్కడ చూసినా నీకు దుఃఖమే మిగులుతుంది కానీ శాంతి మిగలదు. తనలోకి తాను ప్రవేశించినటువంటి వాడికి మాత్రమే శాంతి మిగులుతుంది కానీ బాహ్యములో ఉన్నటువంటి ఎన్ని రూపములను చూసినా, ఎన్ని వర్ణములను చూసినా, ఎన్ని మతములను చూసినా నీకు మిగిలేది దుఃఖమే కానీ శాంతి కాదు. భయమే మిగులుతుంది. భయము ఎప్పుడు కలుగుతుంది? ప్రేమ ఎప్పుడు కలుగుతుంది? ఈ విషయములు అన్నీ కూడా గురుముఖత విచారించినటువంటి వారికి నిజము తెలియబడుతుంది. శ్రీకృష్ణ పరమాత్మ ఈ యొక్క మాంసమయకృతములైనటువంటి నేత్రములతో చూడలేనటువంటి విషయములను అన్నీ కూడా జ్ఞాన దృష్టినిచ్చి జ్ఞాన దృష్టి చేత ఈ అన్నీ కూడా చూడబడుతూ ఉన్నాడు అర్జునుడు. కానీ చూసిన విషయములను చూసి ఒక పక్క ఆశ్చర్యపడుతూ ఒక పక్క భయపడుతూ ఉన్నాడు. ఎందుచేత? ఏమిటి? ఏ విషయమును చూసినా అనినా వినినా కనినా నీకు మిగిలేది దుఃఖమే కాని ఏరొకటి కాదు. ఈ అన్నిటికీ అతీతంగా సమస్థితిలో ఎప్పుడు నిలబడగలుగుతావో అప్పుడే నీకు భయము ఉండదు, భ్రాంతి ఉండదు, రాగము ఉండదు, ద్వేషము ఉండదు. రాగ ద్వేషములకు అతీతముగా, భయభ్రాంతులకు అతీతముగా, ద్వంద్వరహితము కావాలి అంటే అచల గురువు చెంత చేరాలి. శ్రీకృష్ణ పరమాత్మ పన్నెండు సంవత్సరములు సాందీప మహర్షి వద్ద శిష్యరకం చేసి, సాందీప మహర్షికి గురు శుశ్రూషలు చేసి తరించినటువంటి సంపన్నుడు కాబట్టి ఎప్పుడు కూడా భయపడలేదు. భయం అనేది ఎరుగడు శ్రీకృష్ణుడు. అందుకే నేనే అన్ని అన్నాడు, నేనే అన్ని అన్నాడు, ఇంకొకటి లేదు అన్నాడు. ద్వయరహితుడయ్యాడు, ద్వయదోషరహితుడయ్యాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఇంకొకటి ఉన్నది అని చెప్పలేదు, ఇంకొక దేవుణ్ణి మొక్కు అని చెప్పలేదు. అంతా ఉన్నది ఒక్కటే, నేనే నేనే అన్నాడు. నేనే అంటే ప్రతి ఒక్క మనిషి నిజము తెలుసుకుంటే అన్నిటికీ కారణం కర్మ, క్రియ, కర్త నేనే అని తెలియబడుతుంది. రెండో వస్తువు ఏదైనా ఉన్నది అంటే ద్వయముగా తోయబడినదంటే అంత భ్రాంతినే, ఉన్నది ఒక్కటే అనే నిశ్చయానికి రాగలడమే రావడమే గురు శిష్య న్యాయం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.